అందరికీ నమస్కారం. కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చదువుకుందాము. ఎటువలె కరిమొర వింటివి, ఎటువలె ప్రహ్లాదు కభయమిచ్చితి కరుణన్, అటువలె నను రక్షింపుము కటకట నిను నమ్మినాడగావుము కృష్ణ. ఎటువలె కరిమొర వింటివి, ఇది వరకు ఆ గజేంద్రుడు మొరపెట్టినప్పుడు ఏ విధంగా అతని మొరని ఆలకించి వెంటనే వచ్చి రక్షించేవు, అలాగే ఆ ఎటువలే ప్రహ్లాదుకు అభయం ఇచ్చితి కరుణన్, ఏ విధంగా ఆ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి వల్ల బాధలు పడుతూ నిన్ను ఎక్కడున్నాడో చూపించమని దండించినప్పుడు ఆ స్తంభంలో నుండి వెలువడి ఆ ప్రహ్లాదుడిని ఎంతో కరుణతో రక్షించావు కదా తండ్రి బారి నుండి. ఇంకా ఈ విధమైనటువంటి అనుగ్రహాన్ని చూపించి వాళ్ళని ఎలాగైతే నువ్వు రక్షించేవో అటువలే నన్ను రక్షింపుము, ఆ విధంగా నన్ను కూడా రక్షింపు స్వామి. కటకట నిన్ను నమ్మినాడ కావుము కృష్ణ, నిన్నే నమ్ముకున్నాను, అయ్యో ఇంకెవ్వరూ నాకు దిక్కులేరు, అందు గురించి నన్ను కాపాడు ఓ శ్రీకృష్ణ అని చెప్తున్నాడు కవి. తర్వాత పద్యం. తటతట లేటికి చేసెదు కటకట పరమాత్మ, నీవు ఘంటాకర్ణున్ ఎటువలె నిపుణుని చేసితి, అటువలె రక్షింపుమయ్య అచ్యుత కృష్ణ. ఓ శ్రీకృష్ణ అచ్యుత, అచ్యుతుడు అంటే చ్యుతము లేనివాడు, అంటే నాశనం లేనివాడు, ఎప్పటికీ అంటే ఆది మధ్యాంత రహితుడైన వాడు అన్నమాట. అందు గురించి అచ్యుతుడు. నువ్వు నన్ను రక్షించడానికి ఎందుకు తటపటాయిస్తున్నావు స్వామి? తటతటలు ఎందుకు అంటే తటపటాయించుతున్నావు నన్ను రక్షించాలంటే. ఓ పరమాత్మ, నువ్వు నన్ను తప్పకుండా రక్షించాలి. ఎందుకంటే ఇదివరకు నువ్వు ఘంటాకర్ణుడనే వాడిని ఎంతో పరమ భక్తుడిగా నీకు మార్చుకున్నావు. అది ఏమిటి అంటే పూర్వం ఈశ్వరుడు ఘంటాకర్ణుడు అనేటటువంటి వాడిని సృష్టించాడు. సృష్టించి అతడిని పిశాచగణానికి అంతటికీ కూడా నాయకుడిగా చేశాడు. అయితే ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి వాళ్ళకి నాయకుడిగా ఉన్న ఘంటాకర్ణుడికి ముందు నుంచి కూడా హరినామ స్మరణ అంటే ఎంతో ప్రీతి. ఒకసారి శ్రీకృష్ణుడు ద్వారకా నగరం నుండి బదరి నారాయణ తీర్థానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉన్నాడు. అలా ఉన్న సమయంలో అక్కడ ఒక వనంలో అతను విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అడవిలో జంతువులన్నీ కకావికలై పరుగులెత్తుతున్నాయి. పరుగులెత్తుతూ ఉంటే వాటికి ఎక్కడి నుంచో బాణాలు వచ్చి గుచ్చుకుంటున్నాయి, అవి చనిపోతున్నాయి, అంటే క్రూర మృగాలు. అయితే ఆ బాణాలు వదులుతున్న శబ్దంతో పాటు శ్రీకృష్ణుడికి కేశవ, మాధవ, విష్ణు, మధుసూదన, శ్రీధర అనేటటువంటి కేకలు కూడా వినిపిస్తున్నాయి. ఇవి విచిత్రంగా అనిపించి శ్రీకృష్ణుడు ఏమిటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ కేకలు అని పరిశీలనగా చూసినప్పుడు ఆ జంతువులన్నింటినీ కూడా తరుముకుంటూ కొంతమంది పిశాచ రూపులు వస్తున్నారు. ఆ పిశాచ గణాలే ఈ హరినామ స్మరణ చేస్తున్నాయి. వాళ్ళందరికీ నాయకుడిగా వచ్చిన ఘంటాకర్ణుడు కూడా హరినామ స్మరణ చేస్తున్నాడు. చేస్తూ ఆ జంతువుల్ని వేటాడుతున్నారు. అప్పుడు ఘంటాకర్ణుడు శ్రీకృష్ణుని చూడగానే అతని దగ్గరికి వచ్చాడు. ఎందుకంటే దివ్యమంగళ స్వరూపంతో విరాజిల్లుతున్నాడు శ్రీకృష్ణుడు. అతన్ని చూడగానే ఘంటాకర్ణుడికి భక్తిభావం కలిగి నమస్కారం చేసి నిలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అడిగాడు, ఏమయ్యా నువ్వెవరు, ఏమిటి సంగతి, ఇలాగా జంతువుల్ని వేటాడుతున్నారు, ఒకవైపు నుంచి హింస చేస్తూ ఇంకొక వైపు నుంచి హరినామస్మరణ చేస్తున్నారు, దీనికి ఏమిటి కారణం అని అడిగాడు శ్రీకృష్ణుడు. అడిగితే అప్పుడు ఏం చెప్పాడంటే ఘంటాకర్ణుడు, స్వామి మేమందరం కూడా ఈ అడవిలో నివసించేటటువంటి వాళ్ళం, మాకు ఆహారం ఈ మృగాలు, అందువల్ల ఈ మృగాలను వేటాడక తప్పదు మాకు. కానీ నాకు హరినామస్మరణ అంటే చాలా ప్రీతి, అందుగురించి నా లోబడి ఉన్న నాకు ఉన్న వాళ్ళందరికీ కూడా హరినామాన్ని నేను నేర్పాను. నాకు సదా హరినామం స్మరణ చెయ్యాలంటే చాలా ఇష్టం, అందుకని మేము ఏ పని చేస్తున్నా ఈ హరినామ స్మరణ మాత్రం విడిచిపెట్టడం లేదు అని చెప్పాడు. చెప్పినప్పుడు శ్రీకృష్ణుడు, అదేంటి మరి ఒకవైపు హింస చేస్తున్నావు కదా, అది మరి పాపం కాదా, నువ్వు హరినామస్మరణ చేస్తే మాత్రం ఏం పుణ్యం వస్తుంది అని అడిగాడు. అడిగినప్పుడు ఆ ఘంటాకరుడు ఏం చెప్పాడంటే, స్వామి నేను వేటాడుతున్నాను అంటే అది నాకు భుక్తికి కావలసిన దాన్ని సంపాదించుకోవడానికి వేటాడుతున్నాను, అంతేగాని నేను కావాలని ఎవరిని హింసించటం లేదు. నాకు మరి ఆహారం కావాలి, నేను జన్మించినందుకు నాకు ఆహారాన్ని దేవుడు ఈ రకంగా సృష్టించాడు, అందువల్ల నేను ఆ జంతువుల్ని సంహరించి ఆ ఆహారాన్ని స్వీకరిస్తున్నాను, అంతేగాని నేను వేరే విధంగా ఏ తప్పు చేయటం లేదు. ఎవరైనా సరే మామూలుగా జన్మ ఎత్తిన వాళ్ళకి వాళ్ళ తాలూకు వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ భగవన్నామ స్మరణ చేస్తే ఏమాత్రం తప్పు రాదు అని నా విశ్వాసం.
మీరెవరు? మీ రూపాన్ని చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆశ్చర్యం ఆనందం కలుగుతున్నాయి. ఎవరో మీరు మహానుభావులుగా కనిపిస్తున్నారు. నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, నాకు ఇంకా జ్ఞానోపదేశం చెయ్యండి అంటూ ఆ ఘంటాకర్ణుడు వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కూడా ఆలోచించాడు, నిజమే, ఒక జీవిని సృష్టించినప్పుడు ఆ జీవికి కావలసిన ఆహారాన్ని కూడా మరి సృష్టించాడు భగవంతుడు. ఆ ఆహారాన్ని స్వీకరిస్తున్నాడు ఇతను. ఎటొచ్చి హరినామస్మరణ మాత్రం మానటం లేదు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, మీరందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారని కూడా అడిగాడు శ్రీకృష్ణుడు. ఈ విధంగా పరుగులెత్తుతూ ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఎక్కడికో ప్రయాణం వెళుతున్నట్లుగా మీరు కనిపిస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారని అడిగినప్పుడు ఘంటాకర్ణుడు చెప్పాడు, ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఆ శ్రీకృష్ణుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు, ఆయన దర్శనం చేసుకోవాలని మేమందరం బయలుదేరాము అని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వి, నేనే ఆ శ్రీకృష్ణుని అని చెప్పాడు ఘంటాకర్ణుడు. వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి ఆ ఘంటాకర్ణుడు నిలబడ్డాడు. అప్పుడు నీకేం కావాలో కోరుకోనాయనా అని శ్రీకృష్ణుడు దయగా అడిగినప్పుడు ఘంటాకర్ణుడు ఒకటే చెప్పాడు, స్వామి, నాకు నీ ఎడల భక్తి ప్రపూర్ణంగా నిండి ఉండాలి మనస్సులో. నేను ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోకూడదు, నీ నామస్మరణ సదా చేస్తూ ఉండాలి. ఆ వరం ఇస్తే చాలు నాకు, నిన్ను స్మరిస్తూ స్మరిస్తూ నేను పుణ్యలోకాల్ని పొందగలుగుతాను అని చెప్పాడు. అప్పుడు సరేనని చెప్పి ఘంటాకర్ణుడిని స్పర్శించాడు ఒకసారి శ్రీకృష్ణుడు. అతని శరీరాన్ని స్పర్శించి నీకు తగినట్లుగా నువ్వు కోరుకున్నట్లుగా హరినామం ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టకుండా ఉంటుంది. ఆ హరిభక్తి నిన్ను మరణానంతరం వరకు కూడా నిన్ను కాపాడుతూ ఉంటుంది. నీకు తర్వాత పుణ్యలోకాలు లభిస్తాయని ఆశీర్వదించాడు. ఇది ఘంటాకర్ణుడి యొక్క వృత్తాంతం. అందు గురించి ఇక్కడ కవి ఏం చెప్తున్నాడు, ఆ రాక్షసుడిగా ఉన్నటువంటి ఆ ఘంటాకర్ణుడిని నువ్వు ఎంతో నేర్పరిగా అంటే హరినామస్మరణ చేయగలిగినటువంటి వరాన్ని ఇచ్చి అతన్ని కాపాడావు. అందు గురించి నన్ను కూడా ఆ విధంగానే రక్షించు స్వామి, ఇంకా ఎందుకు తటపటాయిస్తున్నావు నన్ను రక్షించడానికి అని అడుగుతున్నాడు. తర్వాత పద్యం. తురగాధ్వరంబు చేసిన పురుషులకును వేరే పదవి పుట్టుట ఏమో, హరిమిము దలచిన వారికి నరుదా కైవల్య పదవి అచ్యుత కృష్ణ. ఓ శ్రీకృష్ణ, ఇదివరకు ఎంతోమంది పుణ్యాలు సంపాదించుకోవడం కోసం, ఏదో ఒక మంచి పదవి లభించడం కోసం, అంటే ఇంద్ర పదవి అటువంటి పదవులు లభించడం కోసం అశ్వమేధయాగాలు చేస్తారు. ఆ అశ్వమేధయాగాలు చేసినప్పుడు ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. 100 అశ్వమేధయాగాలు గనక చేస్తే ఇంద్ర పదవే లభిస్తుంది. అందుగురించి అలాంటి అశ్వమేధయాగాలు చేసి పదవులు సంపాదించాలని అంటారు కదా. కానీ నిన్ను దలచిన వారికి అరుదా కైవల్య పదవి. ఆ ఇంద్ర పదవి ఎందుకయ్యా? నిన్ను తలుచుకుని నీ నామస్మరణ చేసేవారికి ఏకంగా మోక్ష పదమే లభిస్తుంది. అంతకంటే ఇంద్ర పదవి గొప్పది కాదు కదా. ఆ మోక్షాన్నే నువ్వు ప్రసాదిస్తావు నీ నామస్మరణ వలన అని చెప్పాడు. ఓ భవబంధ విమోచన, ఓ భరతాగ్రజ మురారి, ఓ రఘురామ, ఓ భక్త కామధేనువ, ఓ భయహర, నన్ను గావుమో హరికృష్ణ. శ్రీకృష్ణుని ఇక్కడ నామాలన్నింటితోటి స్తుతిస్తున్నాడు కవి. ఏమంటున్నాడు అంటే భవబంధ విమోచన, ఓ భవబంధ విమోచన అంటే ఈ భవబంధాల నుండి విమోచనం, విముక్తిని కలిగించేవాడా. ఓ భరతాగ్రజ, భరతుడికి అన్నవైనటువంటి వాడా. అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్నారు కదా, అందులో భరతుడికి అగ్రజుడు రాముడు. రామావతారం అంటే కృష్ణావతారం కంటే ముందు వచ్చింది, విష్ణుమూర్తి తాలూకు అవతారం. మురారి అంటే మురాసురుణ్ణి సంహరించిన వాడా. ఓ రఘురామ, రామావతారంలో ఉన్నటువంటి ఓ శ్రీరామ, ఓ భక్త కామధేనువ, భక్తులందరికీ కూడా కామధేనువు వంటి వాడా. కామధేనువు అనేది క్షీర సముద్రాన్ని మధించినప్పుడు అందులో నుండి పుట్టింది. ఆ కామధేనువు యొక్క గొప్పతనం ఏంటంటే కోరిన కోరికలన్నింటినీ కూడా తీరుస్తుంది. కల్పవృక్షము, కామధేనువు, చింతామణి ఇవన్నీ కూడా ఏ కోరిక కోరుకుంటే ఆ కోరికను తీర్చేటటువంటి శక్తి కలిగినవి అనమాట. అందుగురించి ఇతను ఎవరు? భక్తుల పాలిటి కామధేనువు అంటే భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా తీర్చగలిగేవాడు. ఓ భయహర, భయాలన్నింటినీ పోగొట్టేవాడా. భవబంధాల్లో చిక్కుకుంటామనే భయాలు మానవులకు ఉంటూ ఉంటాయి కదా, ఆ భయాలన్నింటినీ కూడా పోగొట్టేవాడు, ఆ భవబంధాల నుండి విముక్తిని కలిగించేవాడు అయినటువంటి ఓ శ్రీకృష్ణ నన్ను రక్షించు అని వేడుకున్నాడు. తర్వాత పద్యం. ఏ తండ్రి కనక కశ్యపు ఘాతకుడై అతని సుతుని కరుణనుగాచెన్, ప్రీతి సురకోటి కడగ నా తండ్రి నిన్ను నేను నమ్మితి కృష్ణ. ఏ తండ్రి కనక కశ్యపు ఘాతకుడై, కనక కశ్యపుడు అంటే హిరణ్యకశ్యపుడు, ఘాతకుడు అంటే చంపినవాడు. ఎవరైతే తండ్రిలాగా ఆ హిరణ్యకశిపుడిని సంహరించి అతని సుతుడిని అంటే ఆ హిరణ్యకశిపుడి కొడుకైనటువంటి ప్రహ్లాదుణ్ణి కరుణను కాచన్ అంటే ప్రీతితోటి కరుణతోటి రక్షించాడు. ఎవరిని అంటే ప్రహ్లాదుని. ఎవరి బారి నుండి అంటే తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు బారి నుండి. ఏ విధంగా అంటే తాను తండ్రిలాగా అక్కడ ప్రహ్లాదుణ్ణి రక్షించాడు అనమాట.
ఈ విధంగా చేయటం వలన సురకోటి అంటే దేవతల యొక్క సమూహం పొగడగా ఎంతో స్తుతిస్తున్నారు. ఆ హిరణ్యకశిపుడు మరణించగానే దేవతలందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఎందుకంటే అతను లోకాన్నింటినీ కూడా పీడిస్తున్నాడు తన రాక్షసత్వంతో పీడించి సాధుజనులందరినీ దేవతలందరినీ కూడా తృణీకరించి వాళ్ళందరినీ ఎన్నో రకాల బాధలకి గురి చేస్తున్నాడు. అందువలన అతడు ఎప్పుడైతే మరణించాడో అప్పుడు ఆ దేవతలందరూ కూడా చాలా పొగిడారు, స్తుతించారు నిన్ను. అటువంటి ఓ స్వామి, నా తండ్రి వంటి వాడివైనటువంటి ఓ శ్రీకృష్ణ, నిన్నే నేను నమ్ముకున్నాను అని చెప్పాడు. తర్వాత పద్యం. ఓ పుండరీకలోచన ఓ పురుషోత్తమ ముకుంద ఓ గోవింద ఓ పురసంహరమిత్రుడా ఓ పుణ్యుడా నన్ను బ్రోవు మోహరి కృష్ణ. ఈ పద్యంలో కూడా శ్రీకృష్ణుడి తాలూకు గుణగణాల్ని, నామాల్ని చెప్తున్నాడు. ఓ పుండరీకలోచన, పుండరీకము అంటే పద్మం, పద్మములు అంటే లోచనములు అంటే కన్నులు కలిగిన వాడా. ఓ పురుషోత్తమ, పురుషులందరిలో కూడా ఎంతో శ్రేష్ఠుడైన వాడా. ముకుంద, ముకుందుడు అంటే ఎంతో కొనియాడబడేవాడు, అంటే అందరి చేత కూడా స్తుతింపబడేవాడు. ఓ పురసంహర మిత్రుడ, పురసంహారి అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడికి స్నేహితుడు. ఈశ్వరుడు ఎల్లప్పుడూ కూడా రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఈశ్వరుడు విష్ణుమూర్తి స్నేహితులని ఇక్కడ కవి భావన. అందుకని ఓ ఈశ్వరుని యొక్క స్నేహితుడా, ఓ పుణ్యుడా, పుణ్యమే తాను రూపంగా దాల్చినవాడు. అంటే అతన్ని చూస్తేనే, అతని నామస్మరణ చేస్తేనే అందరికీ పాపాలు పటాపంచలు అయిపోతాయి. అందు గురించి ఓ పుణ్యాత్ముడా, పుణ్యమే రూపంగా ఉన్నవాడా, నన్ను బ్రోవుము, నన్ను రక్షించు స్వామి, పాపాలన్నింటినీ కూడా పోగొట్టి నన్ను రక్షించు అంటూ ఈ పద్యంలో కవి వేడుకుంటున్నాడు. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.